గ్రీన్ ఫీల్డ్లో ఘనంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు పుట్టినరోజును తలాటం బ్రదర్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
కాకినాడ రూరల్ మండలం తిమ్మాపూర్లో గల గ్రీన్ ఫీల్డ్ అందుల పాఠశాలలో జనసేన నాయకులు తలాటం దుర్గబాబు, తలాటం బుజ్జిల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టి రాత్రి భోజనం అందించారు. ముఖ్య అతిథిగా జనసేన పార్టీ గ్రామ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, జన సైనికులు, మాదారపు తాతాజీ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
మన రాజ్యసభ సభ్యులైన సానా సతీష్ బాబు గారు పుట్టినరోజు వేడుకలు గ్రీన్ఫీల్డ్ స్కూల్లో జరుపుకుంటూ ఉంది. అన్నయ్య అంగు ఆర్భాటాలకు వెళ్ళకుండా ఈ సేవా కార్యక్రమాలు చేయమని చెప్పేసి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేసి ఈ పిల్లల యోగక్షేమాలు తెలుసుకుని అలాగే కేకులు, బిస్కెట్లు, అలాగే వాళ్ళకి భోజన వసతులు కల్పించడం జరిగింది. అలాగే అన్నయ్య ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మా వంతు మమ్మల్ని చేయమని ఆయన ఆదేశాల వరకు చేసుకుంటూ వెళ్తున్నాం. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఇంకా ఉన్నతమైన పదవులకి ఆయన వెళ్ళాలని కోరుకుంటూ, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటూ, మరొకసారి అన్నయ్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
ఎవరైనా ఉన్నారంటే సతీష్ బాబు గారు, సతీష్ బాబు గారు ఆఫీస్కి ఎవరైనా సరే ఆపదలో ఉన్నారని వెళ్తే ఖచ్చితంగా ఆయనకు తోచిన సాయం ఆయన చేసి వాళ్ళని ఆపద నుండి కాపాడే వ్యక్తి మన సతీష్ బాబు గారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా ఉండాలి ప్రతి కుటుంబం అని చెప్పి రీసెంట్గా మొన్న కూడా ఐపీఎల్ ఫైనల్స్ కార్యక్రమం అంగరంగ వైభవంగా 3 రోజులు పండగ వాతావరణంలో డిఎస్ఏ గ్రౌండ్లో ఏర్పాటు చేసి 3 రోజులు కూడా అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అలాగే నా సోదరుడు బుజ్జిబాబు చెప్పినట్టుగా భారతదేశం మొత్తం మీదే సెంట్రల్ గవర్నమెంట్లో మూడే మూడు యూనిట్లు క్యాన్సర్ ముందుగా కనిపెట్టి క్యాన్సర్ వచ్చిందనేసరికి ఆ మిషన్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ వ్యక్తికి క్యాన్సర్ ఉంది, ముందు జాగ్రత్తగా ఫస్ట్ ఎయిడ్గా చేసుకోవాలని చెప్పి 16 కోట్లు ఖర్చు పెట్టి ఆ మిషన్ మనం కొనుక్కోవాలంటే 16 కోట్లు అవుతుంది. అది సెంట్రల్ గవర్నమెంట్తో మన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారు మాట్లాడి కాకినాడకి ఫస్ట్ తెచ్చిన వ్యక్తి మన సానా సతీష్ బాబు గారు. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకల్లో మనం పాల్గొనడం చాలా సంతోషం. ఆ పేదల కోసం ఆ వ్యక్తి ఎంతో కృషి చేస్తున్నారు కాబట్టి అలాంటి వ్యక్తి ఎప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఇలాంటి పదవులు రాజ్యసభే కాకుండా ఇంకా ఎన్నో పదవులు అధిరోహించాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.
అందరికీ నమస్కారం. జనసేన తిమ్మాపురం తరఫున నా పేరు మాదారపు తాతాజీ. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సతీష్ గారు అంటే సానా సతీష్ బాబు గారు ఇవాళ పుట్టినరోజు 150 సంవత్సరాలు చేసుకోవాలని, ఈయన ఉంటే మొత్తం ఉన్నత పదవులన్నీ పెద్ద పదవులకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం, సెలవు తీసుకుంటాను.